Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ఆమ్, చాలా వరకు మాట్లాడుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు, గత జన్మలో ఏం పాపం చేశాడో ఇప్పుడు అనుభవిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటారు.
హ్మ్.
నిజంగానే ఇప్పుడు మనం గత జన్మలో పాపాలు చేసినా పుణ్యాలు చేసినా అది నిజంగా మనని వెంటాడుతుందా? ఏ రకంగా వెంటాడుతుంది? అంటే మనం ఏ విషయం అయితే చేసి పాపం చేస్తామో ఆ విషయానికి సంబంధించిన విధానంకి సంబంధించిన ఇబ్బంది మనం పడతామా మరొక జన్మలో?
హ్మ్.
ఎలా ఉంటుంది ఈ విధానం అంతా కూడా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలయే దుర్భూర్ మాతే సంగ్రహే హస్తు. అంటే ఇక్కడ కర్మ అనేటటువంటిది మనిషిని వెంటాడేటటువంటి ఒక ప్రక్రియ.
హ్మ్.
ప్రక్రియ అంటే అర్థం ఏంటి? ఈ జన్మలో చేసినటువంటిది ఏదైనా మనకు అంటే ఇప్పుడున్నటువంటి ఊహా ప్రపంచంలో మనకి ఏం చేసినా గుర్తుంటుంది. కానీ గత జన్మలో ఏం చేసాం మనకు అస్సలు గుర్తుండదు.
అవును.
ఎందుకు గుర్తుండదు అని అంటే గనక, ఒక స్త్రీ గర్భం దాల్చిన తర్వాత ఆ గర్భస్థంలో ఉండేటటువంటి పిండం ఏదైతే ఉంటుందో ఆ పిండం తొమ్మిది నెలల వరకు అనేక నరకయాతన అనుభవిస్తుందట.
హ్మ్.
ఎందుకు నరకయాతన అనుభవిస్తుంది? గత జన్మలో చేసిన పాపాలన్నీ కూడా ఆ శిశువుకి గుర్తొస్తూ ఉంటాయట.
అవునా?
ఆ ఇప్పుడు తొమ్మిది నెలలు ఊరికే గర్భంలో ఉండేటటువంటి శిశువు కాదు.
హ్మ్.
తొమ్మిది నెలలు ఎందుకు ఉంటారు? నవమాసాలు మోసి అని అంటారు కదా. ఆ తొమ్మిది నెలలు గర్భస్థ శిశువు ఎందుకు లోపల ఉండి విలపిస్తుందో, ఎందుకు బాధపడుతుందో అనంటే తాను గత జన్మలో చేసినటువంటి పాపకర్మలన్నీ ఒక్కొక్కటి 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 గుర్తుకొస్తాయట.
హ్మ్.
ఎలాగైతే మన కడుపులో ఉన్నటువంటి పిండానికి ఒక్కొక్క అవయవం వస్తుందో, ఒక్కొక్క అవయవం వచ్చినప్పుడు ఏ అవయవంతో నేను ఎలాంటి కర్మలు చేశాను, ఏ అవయవంతో నేను ఎలాంటి పాపకర్మలు చేశాను అనేవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ నరక యాతన అనుభవిస్తాయట.
హ్మ్.
అందుకే స్త్రీ ఒక బిడ్డకు జన్మనిస్తుంది అని అంటే గనక ఆ స్త్రీకి అది ఇంకో జన్మ అని అర్థం చేసుకుంటారు ప్రతి ఒక్కరు. Because ఆ కడుపులో ఉన్నటువంటి పిండము అనేక నరకయాతన ఎలాగైతే పడుతుందో, ఒక స్త్రీ ఒక శిశువుకి జన్మనిచ్చినప్పుడు కూడా అదే రకమైనటువంటి నరకయాతన పడుతుందట. అంటే ఆ శిశువు ఏదైతే తన యొక్క పోయిన జన్మలో ఉన్నటువంటి కర్మను చేశాడో, పాపకర్మను, ఆ కర్మ తనతో పాటు తన తల్లి కూడా అనుభవించేటటువంటి పరిస్థితులు ఈ యొక్క ఎప్పుడు ఈ యొక్క శిశువు జన్మించేటటువంటి సమయంలో ఏర్పడుతుందట.
ఆహా!
అందుకే అది చాలా నరకయాతనైనటువంటి సమయము. ఆ స్త్రీకి అదొక పునర్జన్మ అని భావన చేస్తూ ఉంటారు.
అవును.
అంటే ఎప్పుడైనా కూడా గత జన్మలో చేసినటువంటి కర్మ, గత జన్మలో చేసినటువంటి పాపకర్మ తప్పకుండా అవి అనుభవించడానికే మనిషి జన్మ. మనిషి జన్మ ఊరికే ఎవ్వరికీ రాదు. మనిషి జన్మ వస్తుంది అని అనుకుంటే మనం గత జన్మలో చేసినటువంటి పాపకర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుభవించడానికి మాత్రమే మనిషి మన దేవుడు మనిషికి ఈ శరీరాన్ని ఇస్తాడు.
కొన్ని సందర్భాల్లో శిశువు గర్భంలోనే చనిపోవడము, పుట్టగానే చనిపోవడము ఇలాంటి విధానాలు చూస్తుంటాం.
అవన్నీ కూడా వాడు వా అవన్నీ కూడా వాడి వాడి జాతకర్మను పట్టుకొని వాడి వాడు చేస్తున్నట్టు.
అది ఎలా?
చాలామంది ఏంటంటే ఆయుష్ తీరకుండా చనిపోతారు. అతనికి ఒకరోజు ఆయుష్ ఉందా, ఒక నిమిషం ఆయుష్ ఉందా, ఒక గంట ఆయుష్ ఉందా, ఆ ఆయుష్ని మళ్ళీ అతనికి ఇచ్చి మళ్ళీ భూ చాలామంది పుట్టిన గంటకే చనిపోతారు. Because ఆ ఆ యొక్క శిశువు యొక్క ఆయుష్ కేవలం గంట మాత్రమే మిగిలి ఉంది కాబట్టి ఆ గంట భూమి మీద అవతరించి మళ్ళీ వెళ్ళిపోయేటటువంటి తత్వాలు ఆ ఆయుష్ మీదనే ఆధారపడి ఉంటాయి.
అంటే ఇప్పుడు ఆ ఆత్మ యొక్క కర్మ అక్కడితో తొలగిపోయింది అనుకోవచ్చా?
తొలగిపోయింది కదా, తొలగిపోయింది ఆత్మతో అక్కడితో అతను తొలగిపోయింది. మళ్ళీ అతను పుణ్యం చే ఇప్పుడు పాప పుణ్యాలు నరకము స్వర్గం ఎవరు చూడలేదు. మనకేదో సినిమాలో చూపించినటువంటి విధంగా ఏదో కంటిలో ఒక ఊహా చిత్రాన్ని ఊహించుకుంటాము తప్ప నరకము స్వర్గం ఎవరు బ్రతికి ఉన్న వాళ్ళు ఎవరు చూడరు.
హ్మ్.
Because ఏంటి అంటే గరుడ పురాణం అనేటటువంటి నరకం యొక్క తత్వం గురించి చెప్పింది. అంటే మనం చేస్తున్నటువంటి కర్మలకు ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఆ శిక్షలు అయిపోయిన తర్వాత మరి ఈ యొక్క సోల్ అనేటటువంటి ఆత్మ అనేది ఎక్కడికి వెళ్తుంది అంటే మనం చేసుకున్నటువంటి పాపం ఏదైతే ఉంటుందో నరకంలో శిక్షలన్నీ అనుభవించిన తర్వాత మనం ఏదో కాస్తో కూస్తో పుణ్యం చేసుకునే ఉంటాము.
అవును.
ఆ పుణ్యానికి ఏ ఎక్కడ ఆనందం అనుభవిస్తామంటే స్వర్గంలో ఆనందం అనుభవించి ఆ పుణ్యం పాపము అయిపోయింది, ఇటు పుణ్యము అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ ఆ యొక్క జీవి ఏం చేయాలి, మళ్ళీ మరొక పిండంలోకి ఆ ప్రవేశం చేసి మళ్ళీ భూలోకానికి వచ్చి మళ్ళీ పాపం చేస్తాడా పుణ్యం చేస్తాడా అనేటటువంటిది మళ్ళీ తన యొక్క జీవం అనేటటువంటిది రీజనరేట్ అవుతుంది.
అంటే ఇది ఎప్పుడు సైకిల్ జరుగుతానే ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ అది సైకిల్ జరగకపోతే ఎట్లా?
మరి మోక్షం పొందుతారు అని అంటారు అప్పుడు?
మా రైట్. మోక్షం అనేటటువంటిది ఏ రకంగా ఉంటుంది అని అంటే గనక ఎప్పుడైతే మనం ఒక సన్మార్గంలో నడిచి మనం ఎప్పుడైతే ముక్తి అనేటటువంటి దాని గురించి పరితపిస్తామో, ఇప్పుడు మనకు జీవితకాలంలో మూడు ఘడియలు ఉంటాయి. ఒకటి శిశువు శిశువు యొక్క ఘడియ అంటే బాలావస్థ అంటాము. దాని తర్వాత బాలావస్థ తర్వాత మనకు వివాహం అవుతుంది, గృహస్థ ఆశ్రమం అంటాం. గృహస్థ ఆశ్రమం అయిపోయింది, దాని తర్వాత సాంసారికమైన జీవితం అయిపోయింది. దాని తర్వాత నడిచేటటువంటిది ఏంటంటే ముక్తికి ముక్తి మార్గాన్ని వెతుక్కోవడానికి అన్వేషించాలి అని శాస్త్రం చెప్పింది. అది పూర్వకాలం ఋషులు మునులు చాలామంది చేసేవాళ్ళు. పుట్టి పుట్టు పుడతారు, ఆ తర్వాత విద్యాభ్యాసం అన్నీ నేర్చుకుంటారు, ఆ తర్వాత గృహస్థ ఆశ్రమం అంటే సాంసారికమైనటువంటి జీవితాన్ని అనుభవించి దాంట్లో విరక్తిని పొంది చాలామంది సన్యాసాన్ని తీసుకుంటారు.
హ్మ్.
ఆ సన్యాసం వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి?
హ్మ్.
ఏది సన్మార్గము, ఏది దైవికపరమైనటువంటి మార్గము, ఎలా మనం ఈ దేహాన్ని ముక్తి పొందాలి అనేటటువంటి మార్గాన్ని ఎంచుకుంటాం కదా, అదే ముక్తికి ప్రధానమైనటువంటి సోపానము అని అర్థము.
హ్మ్. హ్మ్.
అప్పుడు భగవంతుడి యొక్క ఆరాధనలో ఎప్పుడైతే నిమగ్నమైపోయి ముక్తి కోసం పరితపిస్తామో అప్పుడు మనకు ముక్తి ముక్తి సాధారణంగా లభించడం అనేటటువంటిది ఇంపాసిబుల్. అది ముక్తి అనేటటువంటిది లభించాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ముక్తి అనేటటువంటిది మనకు కలగదు.
హ్మ్.
మన జీవితం అంతా రీసైక్లింగే.
హ్మ్.
పుడతాము, పెరుగుతాము, చనిపోతాము, మళ్ళీ పుడతాము, పెరుగుతాము, చ ఇదే రీసైక్లింగ్గా జరుగుతూనే ఉంటుంది తప్ప ఎప్పటికీ కూడా మనకు ముక్తి అనేటటువంటిది కలగదు.
హ్మ్.
Because అలాగే గత జన్మలో చేసిన పాపకర్మలు ఎలా వెంటాడతాయి అంటే, చాలామంది ప్రస్తుత కాలంలో మనం ఉదాహరణగా తీసుకోవాలి అని అంటే, మనము ఇప్పుడు మా ఇంట్లో పుట్టినప్పుడు చాలా ధాన్యరాశులు ఉండేవి, చాలా సిరి సంపదలు ఉండేవి.
హ్మ్.
మనం ఎలా ఎలా అయితే పెరుగుతూ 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 ఉంటామో అవన్నీ తరిగిపోతూ తరిగిపోతూ మనం ఒక రే ఒక ఊహకు ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి, అబ్బా నీ చిన్నప్పుడు చాలా రకాల మన ఇంట్లో ధనం ఉండేది, అది ఉండేది, ఇది ఉండేది, ఆ పాడి పంటలు ఉండేవి, చాలా చెప్పుకుంటూ వస్తాము. కానీ మనం పెరిగిన తర్వాత కొన్ని వయసు వచ్చిన తర్వాత అవన్నీ కూడా నశింపబోతాయి. Because మనం పుట్టినటువంటి ఘడియ ఒక జీవితాన్ని మార్చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేటటువంటి అవకాశాలు పుట్టుక ద్వారా కూడా కలుగుతాయి. ఇది చాలా మట్టుకు నమ్మినా నమ్మకపోయినా కొంత కొంతమంది ఇంట్లో కొంతమంది పుడితే సిరి సంపదలు వస్తాయి, కలిసి వస్తుంటాయి, కలిసి వచ్చింది అని అంటూ ఉంటారు.
కలిసొచ్చిందంటారు.
కొంత కొంతమంది పుడితే వాళ్ళ ఇంట్లో సిరి సంపదలన్నీ తరిగిపోతూ వస్తాయి. Because నష్టజాతకుడో లేదంటే పూర్వజన్మలో చేసినటువంటి కర్మనో ఏదో ఒకటి అంటూనే ఉంటాము. అంటే because మనం చేసుకున్న పూర్వజన్మ కర్మ ఫలితం అనేటటువంటిది తప్పకుండా మనకు వెంటాడుతుంది. చాలామందికి ఏ రకంగా వెంటు వెంటాడుతుందంటే పూర్వజన్మ పాపం కృతం పాపం వ్యాధి పీడైన నశ్యతం అంటే కొంతమందికి వ్యాధి రూపంలో వస్తుంది, కొంతమందికి ధన రూపకంగా అంటే దారిద్ర రూపకంగా అనుభవించి చనిపోతూ ఉంటారు, మరికొంతమంది అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదాల్లో చనిపోతూ ఉంటారు, మరికొంతమంది జల ప్రమాదాల్లో చనిపోతూ ఉంటారు.
హ్మ్.
అంటే ఈ నదులలో కానీ సముద్రాలలో కానీ ఇలాంటి విషయాల్లో కొంతమంది చనిపోతారు.
నీటికి సంబంధించిన. హ్మ్.
అంటే వాడు వాడి యొక్క చావు అనేటటువంటిది ఏ రకంగా రాసుందో అనేటటువంటిది మనకు పుట్టేటప్పుడే పుట్టుక చావు రెండు కూడా రాసే మనకు భూమి మీద పంపిస్తాడు భగవంతుడు అనేటటువంటి వాడు.
హుహు.
అలాగే ఒక స్త్రీని హింసించినటువంటి వాడు స్త్రీ చేతిలోనే చనిపోతాడట.
ఓహ్!
అంటే స్త్రీ చేతిలో చనిపోవడము అంటే స్త్రీ యొక్క విషయంలోనే చనిపోవడం అనేటటువంటి కారణమవుతుంది అని అర్థము.
ఆహా!
ఒక వ్యక్తి డబ్బు కోసం పరితపిస్తున్నా, డబ్బు డబ్బు అనుకుంటూనే చనిపోయాడు అనుకో, ఆ వ్యక్తి డబ్బుతోనే చనిపోతాడట. అయితే అప్పుల పాలై చనిపోతాడు, లేదా డబ్బులు ఎక్కువై చనిపోతాడు, ఇలా కూడా ఉంటుంది.
హ్మ్. ఆ!
అలాగే మనము ఎవరినైనా హింసించడం కానీ, తల్లిదండ్రులను హింసించడం కానీ చేశామనుకోండి, ఆ తల్లిదండ్రుల యొక్క వేదనకి ఆ యొక్క వ్యక్తి మృతం సంభవిస్తూ, అంటే చావు సంభవిస్తుంది అని అంటూ ఉంటారు.
మృత్యు వస్తుంది.
అంటే మనము పోయిన జన్మలో దేంతోనైతే పరితపిస్తూ చనిపోతూ ఉంటామో అదే మన జీవితంలో మళ్ళీ వచ్చి దాని ద్వారానే మళ్ళీ మనం అంతమైపోయేటటువంటి, అంటే దేనితో ప్రారంభమయ్యామో దానితోనే అంతమైపోతాము అని ఈ కర్మ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అంటే గత జన్మలో చేసిన పాపకర్మలు వెంటాడి వెంటాడి మనిషిని మళ్ళీ కా రూపాంతరం చెందేంత వరకు అవి మనం వెంటాడుతూనే ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అందుకే ఎప్పుడు కూడా కర్మ అనేటటువంటిది మనల్ని వెంటాడు, ఆ కర్మ ఫలితాన్ని అనుభవించడానికే ఈ శరీరం ఉన్నది.
హ్మ్.
ఈరోజు దుఃఖం అనుభవిస్తున్నాము, సుఖం అనుభవిస్తున్నాము, పాపం అనుభవిస్తున్నాము, కష్టం అనుభవిస్తున్నాము, అవన్నిటికీ కారణం గత జన్మలో చేసినటువంటి పాప పుణ్యములే. ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం వాస్తవమైనటువంటి సంఘటన.
అసలు తప్పించుకునే అవకాశమే లేదా?
హండ్రెడ్ పర్సెంట్ అంటే తగ్గించుకునే అవకాశం ఉంది, తప్పించుకునే అవకాశం లేదు.
తగ్గించుకునే అవకాశం కూడా లేదా? ఎలా తగ్గించుకోవచ్చు?
తగ్గించుకోవడం అంటే చెప్పారు మన స- సనాతన ధర్మంలో చెప్పినట్టు దైవికపరమైనటువంటి మార్గములు, యజ్ఞయాగాదులు, హోమాధిక్రతులు. ఇప్పుడు ఉదాహరణకు గత జన్మలో వివాహం కాకుండా చనిపోయాడు అనుకోండి, ఈ జన్మలో ఏమవుతుంది, వివాహం కోసం పరితపిస్తూ ఉంటాడట. నాకు వివాహం కావాలి కావాలి కావాలని చెప్పి తపిస్తూ ఉంటాడట.
హుహు.
ఆ వివాహం అయిన తర్వాత ఆ వివాహం యొక్క సాంగత్యంలోనే మళ్ళీ మరణించడం అనేటటువంటి జరుగుతుందట.
హ్మ్. హ్మ్.
అంటే గత జన్మలో దేంతో పరితపిస్తూ చనిపోయాడో ఈ జన్మలో దానికోసం పాకులాడి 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 అది అయిన తర్వాత, ఆ కోరిక నెరవేరిన తర్వాత ఆ దేహాన్ని చాలించేటటువంటి అవకాశాలు కర్మ ఫలితంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందుకే గత జన్మలో చేసిన పాపాలు తప్పించుకునే అవకాశం లేదు, కానీ తగ్గించుకునే అవకాశం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మన వేదం నందు, శాస్త్రం నందు మనకు భగవంతుడు అందించినటువంటి దాఖలాలు ఎన్నో రకాలుగా ఉన్నాయమ్మా.
ఉంటుంది. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.